దొరికాడ్రా బకరా.
వచ్చిందిరా లక్ష. ఓటీపీ.
పడ్డాడ్రా 50,000.
వచ్చరా ఓటీపీ.
పడ్డాడ్రా 50,000.
నొక్కారా QR code.
అరే భాయ్.
నొక్కారా QR code.
అరే భాయ్. ఈ రోజు 1,00,000 రూపాయలు బకరా.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ప్రోగ్రామ్ ఎమ్మిగనూరు సబ్ డివిజన్లో పెడతాననగానే సబ్ డివిజన్ వాళ్ళందరూ చాలా యాక్టివ్గా మేము బాగా ఆర్గనైజ్ చేస్తాం సార్ అన్నారు. నా ఎక్స్పెక్టేషన్ మించి ఇక్కడ ఇంత యాక్టివ్గా students, advocates and other groups రావడం, I'm very happy. ఇక్కడ మీరందరూ ఎంత ఎంతూజియాజంతో వచ్చారో, ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం, చాలా మంది ప్రజలు సైబర్ క్రైమ్కి విక్టిమ్ అవుతున్నారు. చాలా మంది ఈ నేరాల బారిన పడి చాలా డబ్బులు పోగొట్టుకుంటున్నారు. సో దీని గురించి కొంత అవగాహన పెంచుకొని మీరందరూ మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పాలి. మీరందరూ ఆల్రెడీ చదువుకుంటున్నారు. సో చదువుకోని వాళ్ళకి కానీ, లేదా మీ పేరెంట్స్ ఎవరైనా ఇప్పుడు కొత్తగా ఈ సైబర్ వరల్డ్లో ఫోన్ కానీ ఇంటర్నెట్ కానీ వాడటం కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. అడ్వకేట్స్కి అయితే ఆల్రెడీ చాలా విక్టిమ్స్ తెలిసి ఉంటారు. అట్లనే ఆశా వర్కర్లు మీరందరూ ఎక్కడికైనా వెళ్తారమ్మా, ఎవరింటికైనా మీ దగ్గరికి ఎవరైనా విజిట్ చేస్తూ ఉంటారు, వాళ్ళందరికీ దయచేసి చెప్పండి.
ఈ మధ్యకాలంలో సైబర్ ఫ్రాడ్ ఎంత ఎక్కువ అయిపోయిందంటే ఒక్క రోజులోనే కోట్ల రూపాయలు పోతున్నాయి. నిన్న ఒక్క రోజులో, మొన్న ఒక్క రోజులో ఆంధ్రప్రదేశ్లో 3 కోట్ల రూపాయలు సైబర్ ఫ్రాడ్ లో పోగొట్టుకున్నారు ప్రజలు వన్ డేలో. ఉట్టి మన జిల్లాలో మోర్ దాన్ 11 క్రోర్స్ రూపీస్ పోయాయి. దీనిలో మొట్టమొదటిగా మనకి తెలియాల్సింది, ప్రివెంట్ చేస్తేనే పూర్తిగా డబ్బులు సేఫ్గా ఉంటాయి. ఒకవేళ డబ్బులు పోయిన తర్వాత మీరు కనుక ఫ్రాడ్ గురై మీ అకౌంట్ నుంచి డబ్బులు పోతే దానిలో కొంత భాగం మాత్రమే రిట్రీవ్ చేయగలుగుతాం. మొట్టమొదటిగా మీరందరూ చాలా simple cyber fraud, OTP fraud. మీకు ఎవరో ఫోన్ చేసి మీ డెబిట్ కార్డ్ ఇవాళతో బ్లాక్ అయిపోతుందండి, లేకపోతే మీ ఫోన్ బ్లాక్ అయిపోతుందండి, ఇట్లాంటి మాటలు ఏమన్నా చెప్పి ఓటీపీ అడుగుతారు. దయచేసి ఎవరికి చెప్పకండి. ఏ బ్యాంక్ వాళ్ళు ఏ కార్డు కోసము, క్రెడిట్ కార్డ్ అయినా డెబిట్ కార్డ్ అయినా మిమ్మల్ని ఓటీపీలు అడగరు. సో దయచేసి మొట్టమొదటిది ఓటీపీ ఫ్రాడ్. దీంతో పాటు ఈ మధ్యన అందరూ షాపింగ్ చేస్తున్నారు ఆన్లైన్, ఫ్లిప్కార్ట్ లో, అమెజాన్ లో. అట్లా కొత్తగా మీషో అని ఒక వెబ్సైట్ వచ్చింది. ఈ మీషోలో ఏదో లక్కీ డ్రా తీశారు, మీకు ఒక కూపన్ వచ్చిందండి, మీకు ఒక 10 లక్షలు ఇస్తాము, ముందు మీరు 1 లక్ష రూపాయలు ఇవ్వాలి ట్యాక్సెస్ కింద అని అడుగుతున్నారు. ఇట్లాంటిది ఎక్కడా ఉండదండి. మీకు ఏదైనా గిఫ్ట్ వస్తే దానిలో ఏదైనా ట్యాక్స్ ఉంటే అందులో కట్ చేసుకొని ఇస్తారు, కానీ మీ దగ్గర ఎదురు ఎవరు డబ్బులు అడగరు. సో దయచేసి ఈ లక్కీ డ్రాలు వీటి బారిన కూడా పడకండి. దీని తర్వాత మూడోది, ఇక్కడ చుట్టుపక్కల అన్ని వీటి గురించి బ్యానర్లు కూడా ఉన్నాయి. దయచేసి వెళ్ళేటప్పుడు ఒకసారి చూడండి. హనీ ట్రాప్ అంటారు. ఎవరో ఆడపిల్ల ఫోన్ లో మాట్లాడినట్టు, ఇక్కడ చాలా మంది యూత్ ఉన్నారు, పిల్లలు, ఎవరో ఆడపిల్ల కాల్ చేసి ఫోన్ లో మాట్లాడినట్టు, కాసేపు అయిన తర్వాత కొంచెం కాంప్రమైజ్ పొజిషన్ లో మీరు కొంచెం బట్టలు తక్కువ వేసుకున్నప్పుడు స్క్రీన్ షాట్ ఏదైనా తీసుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్ పంపిస్తామండి, నాకు డబ్బులు ఇవ్వకపోతే కనుక మీ ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్ లో, ట్విట్టర్ లో ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఉన్నారో అందరికి పంపిస్తామని డబ్బులు అడుగుతారు. సో దయచేసి ఏ ర్యాండమ్ మీకు తెలియని అకౌంట్ రిక్వెస్ట్ ఏమైనా వస్తే, ఫ్రెండ్ రిక్వెస్ట్ ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ట్విట్టర్ కానీ దేనిలోనూ తెలియని వాళ్ళని యాడ్ చేసుకోవద్దు. మీరు కనుక అలా తెలియని వాళ్ళని యాడ్ చేసుకోకపోతే ఏ రకమైన ప్రమాదం జరగదు. దీని తర్వాత ఈ మధ్యలో ఇంకా బాగా ఎక్కువైపోయినది కొరియర్ లేదా డిజిటల్ అరెస్ట్ ఫ్రాడ్. కొరియర్ అంటే మీ పేరుతో కొరియర్ వచ్చిందండి, అందులో కొంచెం డ్రగ్స్ ఉన్నాయి, లేకపోతే మీ పేరుతో కొరియర్ వచ్చింది, ఇందులో వెపన్స్ ఉన్నాయి, బాంబ్స్ ఉన్నాయి, గన్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేయకుండా ఉండాలంటే కొంచెం డబ్బులు ఇవ్వండి. ఆ డబ్బులు ఇస్తే కనుక మీరు కాదు అని వెరిఫై చేసి ఈ అరెస్ట్ ఆపేస్తాం, ఇట్లాంటి మాటలు చెప్తారు. మీ పేరుతో డ్రగ్స్ వచ్చాయన్నా, వెపన్స్ వచ్చాయన్నా, ఇంకేదన్నా వచ్చిందన్నా కూడా మీరు కొరియర్ చేస్తేనే మీకు ఇబ్బంది, మీకు కొరియర్ వస్తే మీకు ఇబ్బంది కాదు. It is a problem only if you are sender. Receiver అయితే మీకు సంబంధం లేదు, మీరు తీసుకోనంత వరకు మీకు సంబంధం లేదు. ఒకవేళ తీసుకోగానే పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా ఏం ఇబ్బంది లేదు. సో దయచేసి అందరూ ఇది అర్థం చేసుకోండి. మీ పేరుతో కొరియర్లో ఏదో డ్రగ్స్ వచ్చాయి, వెపన్స్ వచ్చాయి, ఏం వచ్చిందన్నా కానీ నాకు సంబంధం ఏంటి, నేను కాదు పంపించింది కొరియర్ అని చెప్పండి. అనవసరంగా భయపడి ఆ కొరియర్ మీకు సంబంధం లేదని ప్రూవ్ చేయాలంటే మీ అకౌంట్ నుంచి కొంత డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలండి, ఇట్లాంటి మాటలు ఏమో చెప్తే మోసపోయి డబ్బులు పంపించకండి.
చిట్ట చివరికి డిజిటల్ అరెస్ట్. మీ మీద ఏదో నేరం ప్రూవ్ అయింది, ఒక చైల్డ్ ట్రాఫికింగ్ లో మీ అకౌంట్ ట్రాన్సాక్షన్ ఉన్నట్టు కనిపించింది, చైల్డ్ ట్రాఫికింగ్ లో లేదా చైల్డ్ పోర్నోగ్రఫీలో ఇట్లాంటి వాటిల్లో మీ అకౌంట్ ట్రాన్సాక్షన్ లో కనిపించింది, అందుకని మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము. డిజిటల్ గా అరెస్ట్ అయిపోయింది, వీడియో కాల్ లో కనిపిస్తాడు, అక్కడ అవతల పక్కన ఎవరో అద్దె యూనిఫామ్ ఒకటి వేసుకొని అక్కడ ఒక మనిషి కనిపిస్తాడు, కనిపించి మిమ్మల్ని అరెస్ట్ చేసేసాము డిజిటల్ గా, ఫిజికల్ గా ఇప్పుడు వచ్చి తీసుకెళ్తారని చెప్తారు. అట్లాంటి డిజిటల్ అరెస్ట్ కనుక మీరు గురవ్వకుండా ఉండాలంటే మీ అకౌంట్ నుంచి కొన్ని డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తే ఆ పాత ట్రాన్సాక్షన్ తో వెరిఫై చేసి ఇది అది ఒకటి కాదని మిమ్మల్ని వదిలేస్తామండి. సో 1 లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చేయండి, ఆ హ్యూమన్ ట్రాఫికింగ్ లో లేకపోతే చైల్డ్ పోర్నోగ్రఫీలో ఇన్వాల్వ్ అయిన అకౌంట్ మీది కాదని వెరిఫై చేస్తామంటారు. ఇట్లాంటి డిజిటల్ అరెస్ట్ అనేది మన జిల్లాలో కాదు, రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడా లేదండి. వీడియో కాల్ చేసి పోలీసులు డిజిటల్ అరెస్ట్లు చేయరు. మీరు కనుక ఏదైనా తప్పు చేస్తే ఇంటికి వచ్చి లాక్కెళ్తారు. సో దయచేసి ఇలా వీడియో కాల్లో అదే యూనిఫామ్ వేసుకుని డిజిటల్ అరెస్ట్ అనే వాళ్ళ మాటలు నమ్మకండి. సో ఈ నాలుగైదు రకాలుగా మీరు కనుక జాగ్రత్తగా ఉంటే మీరు సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉంటారు. ఎప్పుడైనా పొరపాటున మీ చేతుల్లో లేని పరిస్థితిలో లేదా ఏదైనా ఆదమర్చి ఉన్నప్పుడు ఏదో ఫోన్ కాల్కి ఓటీపీ చెప్పేయటము, లేదా అనుకోకుండా ఇట్లా ట్రేడింగ్ యాప్లో డబ్బులు మీరు 10 రూపాయలు పెడితే 50 రూపాయలు వస్తాయండి, 1,00,000 రూపాయలు పెడితే కోటి రూపాయలు వస్తాయండి, ఇట్లాంటి మాటలు ఏదైనా చెప్తే మోసపోయి ఒకవేళ ఏదైనా సైబర్ క్రైమ్కి కనుక మీరు విక్టిమ్ అయితే వెంటనే కంప్లైంట్ చేయండి. 1930 నెంబర్కి కాల్ చేసి వెంటనే కంప్లైంట్ చేయండి. మీరు ఎంత తొందరగా